ప్రస్తుతం అన్ని రంగాల్లోనూ కార్పొరేట్ దిగ్గజ సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అంటే కృత్రిమ మేధ వినియోగాన్ని అయితే విపరీతంగా పెంచేశాయి. దానికోసం ఇతర దేశాల నుంచి నైపుణ్యత కలిగినటువంటి IT నిపుణులను వారు నియమించుకుంటూ ఉన్నారు. అయితే అమెరికాకు చెందినటువంటి కొన్ని కంపెనీలు ఇప్పటి వరకు భారత్, చైనాకి చెందినటువంటి IT నిపుణులను, అందులోనూ నైపుణ్యం కలిగినటువంటి IT నిపుణులు ఎవరైతే ఉన్నారో వారిని నియమించుకునేటువంటి ప్రయత్నం చేశారు. అందుకోసం అవసరమైతే హెచ్ వన్ బి వీసాని కూడా వారికి ప్రొవైడ్ చేస్తూ వచ్చారు. అయితే అమెరికా అధ్యక్షుడైనటువంటి Donald Trump H one B visa మీద ఆంక్షలు విధిస్తూ ఆయన హెచ్ వన్ బి వీసా రుసుమును అమాంతం పెంచేసినటువంటి క్రమంలో అవి అమెరికాలో ఉన్నటువంటి కొన్ని కార్పొరేట్ సంస్థల మీద తీవ్ర ప్రభావాన్ని అయితే చూపాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి కొన్ని కార్పొరేట్ సంస్థలు, అందులోనూ IT సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్కి షాక్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అదేంటి అంటే, ఇప్పుడు హెచ్ వన్ బి వీసా మీద నైపుణ్యం కలిగినటువంటి IT నిపుణులు ఇండియా నుంచి కానీ చైనా నుంచి కానీ అక్కడికి తీసుకువెళ్ళడం కష్టం కాబట్టి వారే ఇండియాలో వారి కార్యక్రమాలను అంటే చేసుకునేలాగా ఇక్కడ జీసీసీలను ఏర్పాటు చేసే క్రమంలో ఆలోచిస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ జీసీసీలు ఏంటి? ఆ జీసీసీల ద్వారా ఇప్పుడు అమెరికాకి చెందినటువంటి ప్రముఖ కార్పొరేట్ సంస్థలు ఇక్కడ ఎలా వారి కార్యకలాపాలను చేయాలనుకుంటున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీసా ఇవ్వకుంటే భారత్కు వెళ్దాం, జీసీసీలకు కీలక పనులు బదిలీ చేద్దాం, అమెరికా కంపెనీల వ్యూహం. సో ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ప్రముఖ IT సంస్థలు డొనాల్డ్ ట్రంప్కి అయితే షాక్ ఇచ్చేలాగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాయి. అమెరికా నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు చేస్తున్నటువంటి కార్యకలాపాలను ఇక మీదట ఇండియా వేదికగా చేయాలనేటువంటి నిర్ణయానికి ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి కొన్ని కార్పొరేట్ సంస్థలు అయితే వచ్చాయి. దానికోసం జీసీసీలను ఏర్పాటు చేసి జీసీసీల ద్వారా వారి కార్యకలాపాలను వారు కొనసాగించాలి అనుకుంటున్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అన్ని రంగాల సంస్థలు కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను వినియోగించడం మీద దృష్టి పెట్టాయి. ఇందుకు అవసరమైనటువంటి IT నిపుణులు పెద్ద సంఖ్యలో కావాలంటే హెచ్ వన్ బి వీసాల సాయంతో అమెరికాలోని కంపెనీలు నియమించుకునేవి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ వీసాల మీద కఠిన ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో కీలక పనులను భారత్కు బదిలీ చేయాలని అమెరికాలో ఉన్నటువంటి కొన్ని కంపెనీలు అయితే భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే భారత్లో జోరు మీద ఉన్నటువంటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ అంటే జీసీసీ విస్తరణకు ఈ పరిణామాలతో మరింత వేగాన్ని అందిపుచ్చుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. హెచ్ వన్ బి వీసా కొత్త దరఖాస్తు ఫీజును రెండు వేల నుంచి ఐదు వేల డాలర్లు నుంచి అంటే రెండు వేల నుంచి ఐదు వేల డాలర్లు ఉన్నటువంటి ఈ హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును ఏకంగా లక్ష డాలర్లకు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం పెంచినటువంటి నేపథ్యంలో దీంతో నైపుణ్యం ఉన్నటువంటి విదేశీ సిబ్బందిపై ఆధారపడి కీలక నైపుణ్య అంతరాలను పూడ్చుకుంటున్నటువంటి అమెరికా కంపెనీల మీద ఇది తీవ్ర ఒత్తిడి అయితే పడుతూ ఉంది. అందుకే అవి భారత్ వైపు దృష్టి సారిస్తున్నట్లుగా తెలుస్తోంది. జీసీసీలు అంటే భారత్ అనేలా మన దేశంలో వాటి వ్యాప్తి అయితే కనిపిస్తూ ఉంది. ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయినటువంటి మన దేశంలోనే అంతర్జాతీయంగా ఉన్నటువంటి జీసీసీల్లో సగానికి పైగా అంటే ఒక వెయ్యి ఏడు వందలకు పైగా జీసీసీలు భారతదేశంలోనే ఉన్నాయి. విలాసవంత కార్ల డాష్ బోర్డ్ డిజైన్ల నుంచి ఔషధాలను కొనుగోలు చేసేటువంటి అత్యంత కీలక ఆవిష్కరణలకు సాంకేతిక సహకారాన్ని ఈ జీసీసీలు అందిస్తూ ఉన్నాయి. భారత్లోని జీసీసీల్లో అధునాతన నైపుణ్యాలు కలిగినటువంటి వారున్న విషయాన్ని అంతర్జాతీయ సంస్థలైతే గ్రహించారు. సో భారత్లో ఉన్నటువంటి పదిహేడు వందల జీసీసీల్లో నిజంగా ఈ IT రంగంలో నైపుణ్యం కలిగినటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా ఈ జీసీసీల్లో ఉన్నారు అన్నట్లుగా అంతర్జాతీయంగా కొన్ని సంస్థలు గ్రహించాయి. అందుకే ఇప్పుడు జీసీసీ వైపు వారు మొగ్గు చూపుతున్నారు. అదే ముఖ్యంగా భారత్లో ఉన్నటువంటి జీసీసీల వైపు మొగ్గు చూపుతున్నారు అన్నట్లుగా ఈ వార్త సారాంశాన్ని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అందుకే అమెరికా నుంచి ప్రాజెక్టుల్లో కీలక పనులన్నింటినీ జీసీసీలకే తరలించేటువంటి ప్రక్రియ చోటు చేసుకుంటుంది అన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఆర్థిక సేవలు, టెక్ రంగాల్లో ప్రభుత్వ కాంట్రాక్టులు ఉన్నటువంటి కంపెనీలు భారత జీసీసీల మీద సానుకూలంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. Trump visa ఆంక్షలు మార్పులు అంటే ట్రంప్ వీసాల విషయంలో అంటే ముఖ్యంగా హెచ్ వన్ బి వీసా విషయంలో కఠిన ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో ఆ ఆంక్షలు కనుక అతను సడలించకపోతే ఇక రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా అమెరికాకు చెందినటువంటి ఈ కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి భారత వేదికగా ఉన్నటువంటి జీసీసీల ద్వారా వారి కార్యకలాపాలను చేసుకోవాలన్నటువంటి ఆలోచనకు వచ్చినట్టుగా తెలుస్తోంది. Artificial intelligence, product development, cyber భద్రత, అనలిటిక్స్ వంటి హై ఎండ్ వర్క్ను అమెరికా సంస్థలు తమ భారత జీసీసీలకు తరలిస్తూ ఉన్నాయి. అవుట్సోర్సింగ్ బదులుగా తమ కంపెనీకే చెందినటువంటి జీసీసీలకు పంపడం వ్యూహాత్మకంగా మంచి పని అవుతుందంటూ ఆ కంపెనీలు భావిస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. కరోనా నేర్పింది అన్నీ. కరోనా పరిణామాల్లో ఏ పనైనా ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు అనేది క్లియర్గా అందరికీ తత్వం బోధపడింది. కీలక సాంకేతిక పనులు అందుకు మినహాయింపు కాదని కాగ్నిజెంట్ మాజీ ఎండీ అయినటువంటి రామ్ కుమార్ రామ్మూర్తి ఆయన చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కరోనా సమయంలో మనం చూసుకున్నట్లయితే అన్ని కార్పొరేట్ సంస్థలు కూడా, ముఖ్యంగా IT రంగంలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలు, ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి ఫెసిలిటీస్ని కల్పించాయి. సో ఇప్పుడు నిజంగా సాంకేతిక పనులు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మినహాయింపు కాదంటూ కూడా కాగ్నిజెంట్ మాజీ ఎండీ అయినటువంటి రామ్ కుమార్ రామ్మూర్తి ఆయన చెప్తూ ఉన్నారు. ఈ తరుణంలో అమెరికా నుంచి భారత్, మెక్సికో, కెనడాలకు కీలకమైనటువంటి పనులను తరలించేటువంటి అవకాశం ఉందని ఒక రిటైల్ జీసీసీ భారతాధిపతి అయినటువంటి ఒక అతను అతను అంచనా వేస్తూ ఉన్నారు. ట్రంప్ ఆంక్షలకు ముందు అంచనాల ప్రకారంగానే భారత్లో జీసీసీల సంఖ్య రెండు వేల ముప్పై కల్లా రెండు వేల రెండు వందలకు చేరవచ్చు అనేటువంటి అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సంఖ్య మరింత పెరగచ్చు అనేటువంటి అంచనాలకు కూడా ఉన్నారు. భారత్లో జీసీసీలు నెలకొల్పినటువంటి అమెరికా దిగ్గజ కంపెనీలు ఏంటనేది ఒకసారి కనుక మనం చూస్తే, మైక్రోసాఫ్ట్ భారత్లో జీసీసీని నెలకొల్పింది, Google, Amazon, Goldman Sachs, Walmart, J P Morgan Chase, Salesforce, I B M, Intel, అలాగే గైడ్ వైర్ సాఫ్ట్వేర్. ఈ సంస్థలన్నీ కూడా ఈ అమెరికాకు చెందినటువంటి ఈ దిగ్గజ సంస్థలు ఇప్పుడు భారత్లో జీసీసీలను అయితే నెలకొల్పాయి. కాబట్టి ఈ హెచ్ వన్ బి వీసాల మీద కఠిన ఆంక్షలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ హెచ్ వన్ బి వీసాలను వేసి నైపుణ్యం కలిగినటువంటి ఉద్యోగులు, IT నిపుణులు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పుడు అమెరికా తీసుకువెళ్ళడం కంటే కూడా ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పనులను భారత వేదికగా ఉన్నటువంటి కొన్ని జీసీసీలకు అప్పచెప్పడమే మంచిదని ఈ కంపెనీలన్నీ కూడా భావించినట్లుగా తెలుస్తుంది. దీని ద్వారా డొనాల్డ్ ట్రంప్కి అయితే ఈ కార్పొరేట్ కంపెనీలు భారీగా షాక్ ఇచ్చాయనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.